మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో మహంకాళి ఉత్సవాల్లో భాగంగా శనివారం నాడు మహాచండీ యాగం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ ఉసికే శ్రీనివాస్, మాజీ ఎంపీపీ మాస్ల శ్రీనివాస్, కార్యదర్శి సోమా సత్యనారాయణ, సండ్రు రవి, చింతాల సిద్ధరాములు మరియు భక్తులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేగుంట గ్రామంలోని మహాకాళి దేవాలయము గత సంవత్సరం కింద ఆలయ నిర్మాణము ప్రతిష్ట జరిగినందున నేటికి ఒక సంవత్సరం కూడా పూర్తి చేసుకున్నది. అందు నిమిత్తమై 5 రోజుల ప్రథమ వార్షికోత్సవం నిర్మించబడుతుంది. ఇందుకు నేటి రోజున మూడవ రోజు కాబట్టి యజ్ఞం నవచండీ యజ్ఞము పూర్ణాహుతి పూర్తయిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదే రకంగా రేపటి రోజున బోనాలు మరియు తొట్టెల ఊరేగింపు జరుగుతుంది. అదే రకంగా ఐదవ రోజు సోమవారం అన్నదానం, అమ్మవారికి ఓడిబియ్యం పోసినటువంటి ప్రసాదాన్ని ఎవరైతే భక్తులు ఓడిబియ్యం పోసిన వారు కూడా మీరు పాల్గొని అట్టి ప్రసాదాన్ని స్వీకరించాలి. గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి రేపటి యొక్క అన్నదానము, ఎల్లుండి యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వీకరించగలరని చెప్పి మనవి చేస్తున్నాము. అదే రకంగా రేపు బోనాల పండుగ కూడా సాయంత్రం వరకు బాగా ఉత్సాహంగా జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఇటు రెండు కార్యక్రమాలను, మిగిలిన రెండు కార్యక్రమాలను కూడా పూర్తి చేయాలని చెప్పి మనవి చేస్తున్నాం. ఇట్లు చేగుంట దేవాలయ కమిటీ. జై బోలో మహాకాళి మాతాకి.